హాయ్ అందరికీ నమస్తే, Search Your Home అయితే స్వాగతం అండి. చాలా రోజుల తర్వాత అయితే మనం Search Your Home అయితే పెట్టుకుంటున్నాం. యాక్చువల్లీ ఏంటంటే ఇన్ని రోజులు కొంచెం పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, చాలా పెండింగ్ వర్క్స్ వాటిని కంప్లీట్ వన్ బై వన్ అయితే చేసుకుని వస్తున్నానండి. దానివల్ల అయితే కొంచెం నేను అప్డేట్స్ అయితే ఇవ్వడం తగ్గించాను. సో ఇప్పుడు కంటిన్యూ అయితే చేస్తానండి. రెండోది వచ్చేసేసరికి ఈరోజు అయితే ఒక 12 ప్రాపర్టీస్ అయితే రావడం జరిగిందండి. చాలామంది అయితే అడుగుతున్నారు లో కాస్ట్లో బడ్జెట్లోనూ పొలాల గురించి చాలామంది అయితే అడుగుతున్నారు. నన్ను వాట్సాప్లో అడుగుతున్నారు, అట్లాగే యూట్యూబ్లో కూడా అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి అంటే పొలాలు కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఒక 12 ప్రాపర్టీస్ గురించి అయితే డిస్కషన్ చేసుకుంటామండి. ఆ 12 ప్రాపర్టీలు ఏంటంటే మనకి ఒక 4 సెంట్ల ఇల్లు 22 లక్షల్లో రావడం జరిగిందండి. జీకొండూరు చౌటూరు అనే ఏరియాలో రిజిస్ట్రేషన్ ఇల్లు, అర్జెంట్ సేల్ అంట. 4 సెంట్లు 22 లక్షలకి రావడం జరిగింది. ఆ ఇల్లు ఒకటి అయితే మనం చూస్తామండి. అట్లాగే రామవరప్పాడు రింగ్లో రైల్వే స్టేషన్ కట్ట మీద నాన్ రిజిస్టర్ ఇల్లు ఒక 48 గజాలు 7 లక్షలకు రావడం జరిగింది. చాలామంది లో కాస్ట్లో అడుగుతున్నారు, 6 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు విజయవాడ సిటీలో. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక రేకుల షెడ్ ఇల్లు అయితే తీసి రావడం జరిగిందండి. నాన్ రిజిస్టర్ అండి, రిజిస్ట్రేషన్ కాదు, రైల్వే కట్ట పక్కన ఆనుకుని అయితే ఉంటుంది. అది ఒక 7 లక్షలకు రావడం జరిగింది. తర్వాత వచ్చేసరికి చాలామంది అయితే గొల్లపూడిలో ఫ్లాట్స్ అయితే అడుగుతున్నారండి. అలాంటిది ఒక 3 BHK flat అయితే తీసుకురావడం జరిగింది. న్యూ కన్స్ట్రక్షన్ 3 BHK flat అండి. ఫ్లోర్ వైజ్ 60 లక్షల్లో ఒకటి రావడం జరిగింది. యూడిఎస్ 55 గజాలు అయితే ఇస్తున్నారు. తర్వాత అజిత్ సింగ్ నగర్లో కూడా మనకు ఒక 55 లక్షల్లో డబుల్ బెడ్రూమ్ రావడం జరిగిందండి, 1000 SFTది. ఆ తర్వాత గుంటపల్లిలో మనకి ఒక 2 BHK flat 1050 SFTది 32 లక్షల రూపాయలకి రావడం జరిగింది. తర్వాత వచ్చేసరికి 37 లక్షల రూపాయలు ఒక 2 BHK flat గొల్లపూడిలో రావడం జరిగింది. 24 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. అదొక ప్రాపర్టీ రావడం జరిగిందండి. తర్వాత పొలాలండి, ఇవి వచ్చేసరికి 4 ఎకరాల పొలం ఒకటి వెలగలేరు వైపు ఒకటి రావడం జరిగింది. ఇంకో 4 ఎకరాల పొలం ఎకరం 40 లక్షల రూపాయలు పెండ్యాల విజయవాడ హైదరాబాద్ హైవే రావడం జరిగింది. ఇంకోటి ఎకరం 5 సెంట్లు ఎకరం 50 లక్షలకి కీసర టోల్గేట్ హైదరాబాద్ హైవే ఆనుకుని అయితే ఒకటి రావడం జరిగింది. ఇంకోటి కూడా సేమ్ అక్కడే కీసరలోనే ఎకరం 66 సెంట్లు, ఇది హైవే బిట్ను ఆనుకుని ఉంటుందండి, 70 లక్షలు ఎకరం. తర్వాత వచ్చేసరికి 2 ఎకరాల 40 సెంట్లు వేములపల్లిలో మామిడి తోట 3 సంవత్సరాల క్రితం వేసిన మామిడి తోట రావడం జరిగింది. ఎకరం వచ్చేసరికి 40 లక్షలు అయితే చెప్తున్నారు. తర్వాత 20 ఎకరాల మామిడి తోట రావడం జరిగిందండి. ఎకరం 40 లక్షలు అయితే చెప్తున్నారు. అది కూడా పెండ్యాలలో జరిగింది. సో ఇవన్నీ ఈ ప్రాపర్టీస్ అయితే మనం అయితే చూస్తామండి. సో వన్ బై వన్ ఈ ప్రాపర్టీస్ ఏంటో ఒకటి వన్ బై వన్ అయితే చూసుకుందాం. సో ఫస్ట్ అయితే మనం మామిడి తోట అయితే చూస్తున్నామండి. ఈ మామిడి తోట వచ్చేసేసరికి మనకి 20 ఎకరాల మామిడి తోట, 10 years పైన అయితే అవుతుంది తోట.
ఇది ఎకరం 40 లక్షలు అయితే చెప్తున్నారు. పెంజాల్లో రావడం జరిగిందండి. హైదరాబాద్ హైవేని ఆనుకుని ఉన్న కీసర అనే ఏరియాకి పక్కన పెంజాల అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో మనకి ఈ ప్రాపర్టీ 20 ఎకరాల మామిడి తోట మనకి రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న మామిడి తోట అనమాట. ఎవరైనా చాలామంది అయితే అడుగుతూ ఉంటారు మామిడి తోట కావాలని చెప్పి. సో అలాంటి వాళ్ళు ఒకసారి అయితే గమనించగలరండి. భవానీపురంలో లో కాస్ట్లో ఉన్నాయా సార్ అని అడుగుతున్నారండి మణికంఠ గారు. భవానీపురంలో లో కాస్ట్లో అయితే ఉంటాయండి, మనం చూడాలి. వెంకటేశ్వర గారు అయితే హాయ్ అయితే చెప్పారు. హాయ్ అండి. సో ఇప్పుడు మనం 20 ఎకరాల మామిడి తోట అయితే చూసామండి. ఇది పెంజాల్లో రావడం జరిగింది. ఎకరం 40 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉందండి, కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇంకా రెండో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది ఒకసారి ప్రాపర్టీ మీకు రొటేట్ అయితే చేస్తున్నాను. ఇది
7 అడింది భరోసా కూడా.
ఈ ఎకరం 2 ఎకరాల 40 సెంట్లు అండి. ఎకరం 40 లక్షలు చెప్తున్నారు. ఇది 3 ఏళ్ల క్రితం నాటిన తోట అండి. ఇది 2 ఎకరాలు 40 సెంట్లు, 2 ఎకరాల 40 సెంట్లు, ఎకరం 40 లక్షలు చెప్తున్నారు. వేములపల్లిలో రావడం జరిగిందండి మామిడి తోట. 3 సంవత్సరాల క్రితం మనకి మామిడి తోట అయితే వేశారు. అందులో ఈ 2 ఎకరాల 40 సెంట్లు మామిడి తోట అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకి సేమ్ యాస్టీజ్ కీసర టోల్ గేట్ దగ్గర అయితే రావడం జరిగిందండి. సో మనం అదే చూస్తున్నాం. మనకి ఇదైతే కీసర హైవేని ఆనుకుని అయితే ఉంటుందండి బిట్. ఎకరం 66 సెంట్లు, ఒక ఎకరం వచ్చి 70 లక్షలు అయితే చెప్తున్నారు. కీసర హైవే, హైదరాబాద్ హైవేని ఆనుకుని అయితే ఉంటుంది. హైదరాబాద్ హైవేని ఆనుకుని ఉన్న ఎవరైనా సరే ఒక ఎకరం 66 సెంట్లలో పొలం అయితే చూస్తున్నారు. అలాంటి వాళ్ళు అయితే చూడొచ్చు. హైదరాబాద్ హైవేని ఆనుకునే మనకు 2 రోడ్లు బిట్టండి. ఇది ఒక ఎకరం 66 సెంట్లు, ఎకరం 70 లక్షలు చెప్తున్నారండి. కీసర దగ్గర అయితే రావడం జరిగింది. హైవేని ఆనుకొని అయితే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరుగుతుంది. తర్వాత వచ్చేసేసరికి ఇది కూడా సేమ్ అంటేనండి, మనకి కీసర దగ్గర రావడం జరుగుతుంది, హైవే మీద ఆనుకొని. ఇది కొంచెం పక్క బిట్టండి. ఎకరం 5 సెంట్లు, ఇది ఎకరం 50 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది కొంచెం పక్కనైతే ఉంటుంది. ఇందాక చూసిందేమో హైవే ఆనుకొని ఉంటుంది. ఇది దాని తర్వాత బిట్టు. ఇదైతే 50 లక్షలు అయితే చెప్తున్నారు. పొలం ఇది కూడా రోడ్డుకు ఆనుకునే ఉంది.
తర్వాత 4 ఎకరాల బిట్ అయితే ఒకటి వచ్చిందండి. ఇది వచ్చేసేసరికి 4 ఎకరాలండి, పెండ్యాలలో వస్తుంది. ఇది కూడా హైదరాబాద్ హైవేని ఆనుకునే ఉంటుంది. ఇది ఎకరం 40 లక్షలు అయితే చెప్తున్నారు. రోడ్ ఫేసింగ్, 4 ఎకరాలు. మీకు ఇది 4 ఎకరాలు అయితే ఉంటుందండి. 4 ఎకర్స్ అయితే ఉంటుంది. ఎకరం 40 లక్షలు అయితే చెప్తున్నారు. పెండ్యాలలో రావడం జరిగింది. అండ్ ఇంకొక ప్రాపర్టీ అండి, ఇది కూడా పొలమేనండి. మనం కంటిన్యూ పొలాలు చెప్పుకుంటున్నాం, చాలామంది పొలాలు అడుగుతున్నారని చెప్తున్నానండి. సో కంటిన్యూ అయితే మీకు పొలాలు అయితే చెప్తున్నాను. తర్వాత ఇల్లు మనం ప్రాపర్టీస్ అయితే చూద్దాము. ఓ 2 నిమిషాల్లో అయిపోతుంది. ఇది కూడా పొలాలతో, ఇది కూడా 4 ఎకరాలండి. మనకి వెలగలేరు దగ్గర అయితే రావడం జరుగుతుంది. విజయవాడ నుంచి 10 కిలోమీటర్లు. This is sir Ratnam Shankar for Tiruvuru. Shankar గారు హాయ్ అండి. సో ఇది ఎకరం వచ్చేసరికి 2 కోట్లు అయితే చెప్తున్నారండి. వెలగలేరు దగ్గర అయితే రావడం జరిగింది. మనకి ఎకరం వచ్చేసరికి 2 కోట్లు చెప్తున్నారు. విజయవాడ నుంచి 10 కిలోమీటర్ల దూరం. మన వెలగలేరు అంటే మన విజయవాడ బైపాస్ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డుకి దగ్గరలో అయితే వెలగలేరు అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో మనకి 4 ఎకరాల పొలం అయితే రావడం జరిగింది. అది వచ్చేసరికి ఎకరం 2 కోట్లు అయితే చెప్తున్నారండి. అబ్దుల్లా షేక్ హాయ్ అండి. సుబ్రహ్మణ్యం గారు అయితే హాయ్ చెప్పారు, హాయ్ అండి. ఇంకా మనం ఇప్పుడైతే ఫ్లాట్స్ అయితే చూసేద్దామండి వరుసగా. ఇదైతే ఫ్లాట్స్ అయితే చూస్తున్నాం మనం. ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, ఇది ఒక అజిత్ సింగ్ నగర్ ఏరియాలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది అజిత్ సింగ్ నగర్ దగ్గర రావడం జరిగింది. 2 BHK flat, only bike parking మాత్రమే వస్తుంది. 1000 SFT వస్తుందండి. 55 లక్షలు చెప్తున్నారు. UDS 22 గజాలు అయితే ఇస్తారు. అజిత్ సింగ్ నగర్లో రావడం జరిగింది. ప్లింత్ 832 అయితే ఉంటుంది. చూడొచ్చు, ఫినిషింగ్ కానీ ఇదంతా కూడా చాలా బాగా అయితే ఉంది. బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూడొచ్చండి. ఎంట్రన్స్ అవగానే మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంది కాబట్టి కిచెన్ స్టార్టింగ్ ఇచ్చారు, ఓపెన్ కిచెన్ టైప్ లాగా ఇచ్చారు. అటు వాష్ ఏరియా ఇచ్చారు. 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. అజిత్ సింగ్ నగర్ మన బ్రిడ్జ్ దిగ్గానే డౌన్లోనే ఉంటుందండి. ఏరియా ఫేమస్, వాస్తవం చెప్పాలి అంటే ఏరియా మనకి ప్లస్ అన్నమాట. సో ఆ ఏరియాలో ఉంది కాబట్టి మనకి ఆ రేట్లో ఉంది. సిటీలో వస్తుందండి ఇది డబుల్ బెడ్రూము. అజిత్ సింగ్ నగర్ ఏరియాలో మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ అయితే రావడం జరిగింది, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అజిత్ సింగ్ నగర్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూడాలి. ఇది Regular ప్రాపర్టీస్ అండి. ఈరోజు మాట్లాడుకునేవి ఏది Auction properties లేవు, అన్ని Regular ప్రాపర్టీసే మనం మాట్లాడుకుంటున్నాం. అజిత్ సింగ్ నగర్ ఏరియాలో అయితే రావడం జరిగిందండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. అండ్ ఇంకొక ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసేసరికి గొల్లపూడిలో రావడం జరిగిందండి. మనకి విజయవాడ మన ఇది రావడం జరుగుతుంది. సార్ నజీర్ గారి ఇన్ఫర్మేషన్ చాలా బాగుంటుందండి, మీరు ఇన్ఫర్మేషన్ మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది. Thank you అండి సుబ్రహ్మణ్యం గారు. ఇది వచ్చేసరికి మన విజయవాడ గొల్లపూడి సాయిపురం కాలనీలో వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. మీరు చూస్తుంది ఇది కూడా బ్రాండ్ న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే. ఇది వచ్చేసేసరికి మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గొల్లపూడి సాయిపురం కాలనీలో రావడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. 37 లక్షలు అయితే చెప్తున్నారు. సాయిపురం కాలనీలో అయితే రావడం జరిగింది ప్రాపర్టీ. చూస్తున్నాం కదా. సారీ అండి, ఇది triple bedroom flat, floor wise 60 లక్షలు, సాయిపురం కాలనీలోనే ఇది కూడా. అండ్ సాయిపురం కాలనీలో మనకు రెండు వచ్చాయి. ఇదైతే త్రిబుల్ బెడ్రూమ్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఇది 60 లక్షలు అండి. మన డబుల్ బెడ్రూమ్ చెప్పాను, సారీ, త్రిబుల్ బెడ్రూమ్ అనమాట మీరు చూస్తుంది. తర్వాత వచ్చేసేసరికి మనకి ఇది సాయిపురం కాలనీలోని ఫ్లోర్ వైజ్. మనకి సాయిపురం కాలనీలో ఫ్లోర్ వైజ్ త్రిబుల్ బెడ్రూమ్ వచ్చేసరికి చెప్పారు. ఇది ఇందాక చెప్పాను కదండి, 7 lakhs rupees house అండి. ఇది కట్ట మీద ఉంటుందని చెప్పాను చూడండి, ఆ ఇల్లు అండి ఇది. 7 లక్షల రూపాయల ఇల్లు ఇది. కట్ట మీద అయితే రావడం జరుగుతుంది, రామవరప్పాడు కట్ట. ఇది రిజిస్ట్రేషన్ కాదండి, గమనించండి, రిజిస్ట్రేషన్ కాదు. చాలా మంది లో కాస్ట్లో అడుగుతున్నారని వాళ్ళ కోసం తీసుకొచ్చాం. రామవరప్పాడు రింగ్ దగ్గర అయితే వస్తుంది. 7 లక్షల రూపాయలు అండి. జస్ట్ మనం బయట ఏంటంటే ఒక 7 లక్షల్లో విజయవాడ సిటీలో కావాలి అనుకునే వాళ్ళు చూడొచ్చు. రైల్వే కట్ట దగ్గరే వస్తుందండి, కట్ట దగ్గర ఇది. ఇల్లు బాగానే ఉంటుంది, చూసారు కదా. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్న రేకుల షెడ్ ఇది. 7 లక్షల రూపాయలు చెప్తున్నారు. రామవరప్పాడు రింగ్ దగ్గర సెంట్లో ఉంటుంది. కట్ట దగ్గర, రైల్వే కట్ట దాటగానే వస్తుందండి ఇది. రిజిస్ట్రేషన్ కాదు ఇది, రిజిస్టర్ ప్రాపర్టీ కాదు ఇది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ కాదండి. 7 లక్షల రూపాయలు, 48 గజాలు, non register property. Ramavarappadu railway station దగ్గర ఉన్న కట్ట దగ్గరలో అయితే రావడం జరుగుతుంది, రైల్వే కట్ట దగ్గర.
7 లక్షల రూపాయలకి రావడం జరుగుతుంది. ఇది బీఫామ్ అనలేము, ఎస్ఎన్ ల్యాండ్ అని అనుకోవచ్చు. పట్టాలు అలాంటివి అయితే ఉండవండి. ఎదురు ప్రాపర్టీలు మీకు రిజిస్టర్లు ఉంటాయి, అవి తీసేయడం లాంటివి అయితే ఏమి జరగవు. మన జస్ట్ ఒక 7 లక్షల్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ విజయవాడ సిటీలో దగ్గరలో చిన్న, చాలా మంది అయితే అడుగుతున్నారు. పొద్దున్నే కాల్ చేయగానే 6 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు అని అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే మనం తీసుకురావడం అయితే జరిగింది. ఇంకొక ప్రాపర్టీ అయితే ఉండాలండి, నేను అది వీళ్ళు అప్లోడ్ చేసి మీకు పంపిస్తాను, ఇప్పుడే పెడతాను. అది independent house. Yes, independent house అండి. ఇప్పుడు యాడ్ చేసి మీకు ఇప్పుడు పెడుతున్నాను చూడండి. ఇది ఈ హౌస్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది జీ కొండూరు వైపు రావడం జరిగింది. 22 సెంట్లు, సారీ 4 సెంట్లు 22 లక్షలు. ఇదంతా మనకి ఏంటంటే దక్షిణ రోడ్డు ఇచ్చారు, తూర్పు గుమ్మం అయితే ఉంటుంది. దక్షిణ రోడ్డు మనకి జీ కొండూరు మెయిన్గా హైవేకి ఆనుకునే ఉంటుందండి. అందరూ కూడా ఇక్కడ చౌదరీస్ అండ్ రెడ్డీస్ కమ్యూనిటీ కూడా బాగుంటుంది. 4 సెంట్లు అనుకోండి, స్థలం కింద లెక్కేసుకోండి. ఇల్లు రేకుల షెడ్ కాబట్టి మనం అంత పెద్దగా అయితే లెక్క చేయలేము. 4 సెంట్లు 22 లక్షలు రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఇది ప్రాపర్టీ వచ్చేసరికి రిజిస్టర్ ప్రాపర్టీ 22 లక్షలు అయితే చెప్తున్నారు. రిజిస్టర్ ప్రాపర్టీ మనకి 4 సెంట్లు, తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. ఇల్లు తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. చూసారు కదా, చాలా విశాలంగా ఉంటుంది. చాలా మంది అయితే అడుగుతున్నారు. రేకుల షెడ్ కూడా కాదు, చిన్న డాబా, చిన్న ఇల్లు వేసుకున్నారు. ఎదురంతా కూడా ఖాళీ స్పేస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. చాలా మంది అయితే రిటైర్డ్ పర్సన్స్ అడుగుతారు తక్కువ బడ్జెట్లో కావాలని, తక్కువ బడ్జెట్లో కావాలని. సో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. 22 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. 4 సెంట్లు ఉంటుంది. జీ కొండూరు చౌటూరు అనే ఏరియాలో రావడం జరిగిందండి. తూర్పు ఫేసు, మనకి దక్షిణం రోడ్డు, రిజిస్ట్రేషన్ వచ్చేసరికి రిజిస్టర్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్ 22 లక్షలకి అయితే చెప్తున్నారండి. అర్జెంట్ సేల్ 22 లక్షలు అయితే చెప్తున్నారు. సో ఇదండి మొత్తం మీద ప్రాపర్టీస్ సంబంధించి ఈ రోజు సెర్చ్ your హోమ్లో ఉన్న ప్రాపర్టీస్. మొత్తం వచ్చేసరికి 12 ప్రాపర్టీస్ గురించి మాట్లాడుకున్నాం. నేను చూపించగలిగిన ప్రాపర్టీస్ అన్ని పొలాలు, దానికి సంబంధించిన ప్రాపర్టీస్ అయితే మీకు చూపించాను. ఇవన్నీ కూడా రెగ్యులర్ ప్రాపర్టీస్ అండి. Auction properties ఈ రోజు అయితే మనం డిస్కస్ చేసుకోలేదు. అన్నీ కూడా మనం రెగ్యులర్ ప్రాపర్టీస్ గురించి మాట్లాడుకున్నాము. సో ఈ రోజు అయితే ఈ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మార్నింగ్ 10 నుంచి సాయంత్రం 5 గంటల మధ్యలో 9494323139కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే వీటికి విసిటింగ్ గురించి, ఆ ప్రాపర్టీ వివరాల గురించి అయితే మీకు కంపల్సరీ తెలియజేస్తారు. ఆ తర్వాత అటు ఇటు కాల్ చేసినా మళ్ళీ మేము రీబాక్ అయితే చేస్తాము. ఇమీడియట్గా ఎత్తడానికి కుదరదు, ఎందుకంటే కొంచెం అటు బ్యాంకింగ్ పర్పస్, తర్వాత ఆల్రెడీ కమిట్మెంట్ ఇచ్చిన మన కస్టమర్ సంబంధించిన వర్కింగ్ అండ్ పెండింగ్ ఉన్న వర్క్స్, తర్వాత ప్రాపర్టీస్ సంబంధించి లీగల్ వెరిఫికేషన్స్, తర్వాత కొత్త ప్రాపర్టీస్ గురించి సర్చింగ్ అవన్నీ కూడా డిస్కషన్ చేసుకోవాలి. మళ్ళీ మన కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడాలి. సో ఇలాంటి డిస్కషన్స్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి కొంత మనం ఆ టైమింగ్లో ఎత్తలేకపోయినా మళ్ళీ రిటర్న్ మళ్ళీ కాల్ చేస్తాము. సో చాలామంది అయితే చెప్తున్నారు కాల్ తర్వాత అంటే టైమింగ్ని బట్టి మనం కాల్ చేయడం జరుగుతుందండి. సో ఒకసారి గమనించండి, ఏదైనా చిన్న చిన్న అటు ఇటు జరిగినా ఏమనుకోమాకండి, కొంచెం పెద్ద మనసుతో చూడండి. ఖచ్చితంగా బెస్ట్ ప్రాపర్టీస్ అయితే మీ గురించి తీసుకొస్తానండి. రేపు ఇంకా మంచి ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి అన్నీ. రేపైతే మనం ఆప్షన్ సంబంధించి మాట్లాడుకుందాం. ఈరోజు అన్ని రెగ్యులర్ మాట్లాడుకున్నాం. రేపు అన్ని ఆప్షన్ సంబంధించినవి మంచి మంచి ప్రాపర్టీస్ కూడా రేపు మాట్లాడుకుందాం అండి. సో ఇలాగే మీ యొక్క సపోర్ట్ ఉండాలి. ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను బెస్ట్ మీకు అవుట్పుట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. Thank you అండి. Thank you for watching. SBAssociate Nazeer.